అందరికీ నమస్కారం. ఇక్కడ సీనియర్ నాయకులు రుద్రగోపి గారు, అదేవిధంగా గ్రీవెన్సెల్ ఉపాధ్యక్షుడు కేతారి సుబ్రహ్మణ్యం గారు. నిన్న సోషల్ మీడియా వేదికగా భానుప్రకాష్ రెడ్డి గారి తనయుడు పృథ్వీ గారు భూమన కరుణాకర్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీరు చేసిన ఈ అనుచిత వ్యాఖ్యలను YSR Congress Party తీవ్రంగా ఖండిస్తున్నాం. కరుణాకర్ రెడ్డి గారు వ్యక్తిత్వం గల వ్యక్తి. అలాంటి వ్యక్తి గారి మీద అవాకులు చవాకులు పేలడం సమంజసం కాదు. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడే స్థాయి కూడా మీది కాదు పృథ్వీ గారు, మీరే తెలుసుకోండి. కావాలంటే మీ నాన్న అడగండి. ఇలాంటి అవాకు చవాకులు అలాంటి కరుణాకర్ రెడ్డి గారిపై పేలడం, అభినయ్ రెడ్డి గారి మీద మాట్లాడడం సమంజసం కాదు. ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు రెండు చేతులున్నాయి, మాకు రెండు చేతులున్నాయి. మీకు అధికారం అని ఇంకో రెండు చేతులతో మీరు రాక్షస క్రీడ ఆడుతున్నారు. మా అధికారం వచ్చినప్పుడు మాకు నాలుగు చేతులు వస్తాయి. మా రాక్షస క్రీడ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి పృథ్వీ గారు, ఒక్కసారి ఊహించుకొని మాట్లాడు నువ్వు. అంతేగాని పారిశుద్ధ విషయంలో మీ నాన్న దగ్గర కేసు వాపస్ తీసుకొని పరిశుభ్రమైన తిరుపతి నగరంగా తీర్చిదిద్దండి అని అంటే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. అయ్యో బాబు, మీ నాన్న ఒప్పించి నువ్వు బాగా అవ్వు, దీని గురించి ఆలోచించు అని అంటే మీకు అరవై మూడు వేల ఓట్లతో ఓడిపోయినారు. మేము అడిగేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది? అసలు పారిశుద్ధ విషయంలో మీ నాన్నగారి స్టాండ్ ఏంది? తిరుపతి ప్రజలకు మీ నాన్నగారు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు తిరుపతిలో ఏం అభివృద్ధి జరిగింది, ఏం అభివృద్ధి జరిగింది అన్నారు. తిరుపతి అభివృద్ధిపై చర్చించడానికి YSR Congress Party భూమన కరుణాకర్ రెడ్డి గారు, భూమన అభినయ్ రెడ్డి గారి అనుచరులుగా మేము ఐదు మంది వస్తాం. మీరు ఐదు మంది రండి. మీకు ఇష్టం వచ్చిన ప్లేస్ మీరు చెప్పండి, మీ టైం మీరు చెప్పండి, అభివృద్ధి మీద చర్చిద్దాం. ఆ అభివృద్ధిలో చర్చలో కూర్చున్న తర్వాత మేమంతా కలిసి, ఏమండి ఇక్కడ మాస్టర్ ప్లాన్ రోడ్డు బ్రహ్మాండంగా వేసినారంటే పృథ్వీ నువ్వు అరవై మూడు వేలతో ఓడిపోయినావు అనే సమాధానం చెప్పొద్దు. కంటెంట్తో మాట్లాడు. పారిశుద్ధ విషయంలో మీ నాన్న ఏ స్టాండ్లో ఉన్నాడు, ప్రజలకి మీ కుటుంబం ఏం చేయాలనుకుంటున్నది, ఇంత కక్షపూరితంగా మీ కుటుంబం తిరుపతి ప్రజలపై ఎందుకుంది? ఇంకోటి, మీ నాన్న ఒప్పించు, ఆ క్రెడిట్ నువ్వు మీ నాన్నే తీసుకోండి, ఇంకెవ్వరికీ వద్దు. YSR Congress Party స్వాగతిస్తాం దానికి. ఆ క్రెడిట్ అంతా కూడా మీరే తీసుకోండి, మాకొద్దు. అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు నీ నోటు నోటుకు అడ్డం లేకుండా ఈ సోషల్ మీడియా వేదికగా మాట్లాడితే YSR Congress Party కార్యకర్త ఊరికే ఉండడు. అదేవిధంగా నువ్వు చదువుకున్నవాడు ఏమంటావు? వై అభినయ్ రెడ్డి గారితో ఉండే వ్యక్తులు చిల్లరగాళ్ళ, అభినయ్ రెడ్డి గారితో ఉండేవాళ్ళు తొట్టి గ్యాంగా, మోచేతి నీళ్లు తాగేవాళ్ళ, ఓకే, నువ్వెన్నైనా అనుకో, కానీ దానికి సమాధానం నీకు చెప్పేంత స్థాయి మాది కాదు అని నువ్వు అనుకుంటున్నావు. ఆ స్థాయికి మించి పడతా ఉన్నావు. మేము నువ్వు ఎన్నన్నా మా స్థాయి కరుణాకర్ రెడ్డి గారి దగ్గర, అభినయ్ రెడ్డి గారి దగ్గర మా స్థాయి పడిపోదు. చివరగా ఒకటి తెలియజేసుకుంటున్నాను, మీ నాన్నతో చెప్పి ఆ కేసు వాపస్ తీసుకో. తిరుపతి నగరానికి మీ కుటుంబం ఏదో ఆవగింజంత పనైనా చేసింది. నీ పేరు పృథ్వీ కదా, పృథ్వీ అంటే భూమి. నువ్వు తిరుపతి నగరానికి భూమి అంత చేయక్కర్లేదు, ఒక చిన్న ఇసుక రేణు అంతా చేసిన మీ కుటుంబం తిరుపతి ప్రజలు మర్చిపోరని తెలియజేసుకుంటూ నమస్కారం.